siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని పార్టీలకు అతీతంగా వచ్చి కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టుల నుంచి కాలువల్లోకి నీళ్లను వదిలి రైతులను ఆదుకునేలా కృషి చేయాలని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ vanteru pratap reddy పిలుపునిచ్చారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టుల నుంచి కాలువలకు నీళ్లను విడుదల చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ వర్గల్ మండలంలోని సింగాయిపల్లి గ్రామంలోని కెనాల్ వద్ద రైతులతో కలిసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారం చూస్తుంటే ఉత్తర తెలంగాణ మీద కక్ష కట్టినట్టు ఉందని, ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నా కాలువలకు నీళ్లు వదలకపోవడం బాధాకరమని, వర్షాకాలం వచ్చి రెండు నెలలు గడుస్తున్నా ప్రభుత్వం గోదావరి నది నుంచి నీళ్లను ఎందుకు లిఫ్ట్ చేయడం లేదని ప్రశ్నించారు.
ఇలా మిడ్మానేరు కానీ, లోయర్ మానేరు కానీ, హయ్యర్ మానేరు, ఎల్లంపల్లి, తోటపల్లి, అనంతగిరిపల్లి, రంగనాయకుల సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఇవన్నీ కూడా ఎడారులుగా మార్చే ప్రయత్నం చేస్తా ఉంది ప్రభుత్వం. కేసీ ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి గారు ఉత్తర తెలంగాణలో ఉండే దాదాపుగా రెండు వందల టీఎంసీల కెపాసిటీ ఉండే రిజర్వాయర్లు ఉన్నాయి. రెండు వందల టీఎంసీలు కనుక ఉత్తర తెలంగాణలో నింపి పెట్టుకున్నట్లయితే దాదాపుగా ఇరవై లక్షల ఎకరాలు రెండు పంటలు వస్తాయి. రెండు పంటలు.